చిన్న గ్రామం, పేరు చెరువు తండా. ఆ గ్రామంలో అందరికంటే నిజాయితీగా బ్రతికే వ్యక్తి రామయ్య. రామయ్యకి పెద్ద భూములు లేవు, డబ్బూ లేదు. ఉన్నది ఒక్కటే, మట్టి మీద ప్రేమ. ప్రతిరోజు సూర్యుడు ఉదయించకముందే లేచి తన పొలానికి వెళ్లి మట్టిని చేత్తో తాకి, నీ వల్లే మా జీవితం అని నమస్కారం చేసేవాడు. ఒక సంవత్సరం వర్షాలు పడలేదు. పొలాలు ఎండిపోయాయి. గ్రామంలో చాలామంది పట్టణాలకు వెళ్ళిపోయారు. కాని రామయ్య మాత్రం గ్రామాన్ని వదలలేదు. మట్టి మనల్ని ఎప్పుడూ మోసం చేయదు అని చెప్పుకుంటూ చిన్న బావి తవ్వడం మొదలుపెట్టాడు. గ్రామస్తులు నవ్వారు. ఈ ఎండలో నీళ్లు వస్తాయా అన్నారు. రోజులు గడిచాయి. ఒక ఉదయం రామయ్య బావిలో నీరు కనిపించింది. ఆ నీటితో తన పొలం పచ్చగా మారింది. అది చూసిన గ్రామస్తులకు ఆశ పుట్టింది. అందరూ కలిసి చెరువును శుభ్రం చేశారు. కాలువలు తవ్వారు. కొన్ని నెలల్లోనే మళ్లీ గ్రామం పచ్చగా మారింది. పట్టణాలకు వెళ్లిన వాళ్లు తిరిగి వచ్చారు. గ్రామసభలో పెద్దలు అన్నారు, ఈ గ్రామాన్ని కాపాడింది డబ్బు కాదు, రామయ్యలో ఉన్న నమ్మకం. రామయ్య నవ్వుతూ అన్నాడు, మట్టి మీద నమ్మకం ఉంటే మన జీవితం మీద కూడా నమ్మకం ఉంటది.